దీని దుంపదెగ ఫోన్ ఎవడు కనిపెట్టాడో కానీ ఎవరి లోకం వారిదే. చూసి చూసి కండ్లు పోతున్నాయి, విని విని చెవులు పోతున్నాయి. ఇక్కడ ఒక అమ్మడు చూడు ఎక్కడ చించుకున్నదో. వచ్చే జనరేషను ఇంకెక్కడ చించుకుంటారో ఏమో. డైనోసార్సు భలే ఉన్నాయి కదూ. ఈ అంతరించిపోయాయి. డైనోసార్స్ లాంటి వైరస్లు పుట్టుకొచ్చాయి. అమ్మయ్య, ఓ పని అయిపోయింది. ఎంచక్కా ఆడుకోవచ్చు. ఈడి దుంపదెగ, ఈడి గడ్డంలో భలే ఉన్నాడు రోయ్. సూపర్ భయ్యు. నెల్లూరి కుర్రాళ్ళు అదరగొట్టేస్తున్నారు. అచ్చం సినిమాల్లో చేసిన ఫైటింగులు వీళ్ళు అవలీలగా చేసేస్తున్నారు. సూపర్ రా. మన బొమ్మల్ని మన చేతిలో పెట్టే స్టూడియోలు వచ్చేసాయి. ఒకప్పుడు ఫోటోలు ఇస్తే ఇప్పుడు ఇలా ముచ్చటగా బొమ్మలు కూడా ఇచ్చేస్తున్నారు, 3D బొమ్మలు. కాలం మారింది. మోసినంత చేపను ఎక్కడ పట్టావురా నాయన? అమ్మో, హోలీ భలే ఆడారు కదూ. అబ్బో, భలే ఉన్నారు. వీడికి భలే చిరాకు వచ్చింది. ఎవరు కొట్టారో ఏమో, ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ? అబ్బో, మమ్మల్ని కూడా కొట్టేసి ఎలా ఉన్నావు రోయ్. తాతగారికి షుగర్ లేనట్టుంది, అందుకే ఎంచక్క గులాబ్ జామ్ లాగిస్తున్నాడు. కుమ్మి మ్యాచింగ్ అదిరింది కదూ. మీరు కూడా ట్రై చేయండి పప్పీలకి ఇలా డ్రెస్సులు వేసి.